అందరికీ good morning, happy morning, have a great day, have a beautiful day. ఆనందంగా అద్భుతంగా డేని ప్రారంభించండి. ముందుగా లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం అంటే ఏంటి తెలిసిన వాళ్ళు టైప్ చేయండి చాట్ బాక్స్లో. మీకు తెలిసింది చెప్పండి. ఈరోజు ఇక్కడికి నాలెడ్జ్ రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. ఇన్ని రోజులు మీ మైండ్లో చెత్త నింపారు. ఇన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలుగా మీ లైఫ్లో చెత్త నింపారు. ఆ చెత్తని క్లీన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ చెత్త ఒక్క రోజులో క్లీన్ అవ్వదు, మళ్ళీ చెప్తున్నా, ఆ చెత్త ఒక్క రోజులో క్లీన్ అవ్వదు. ఏదైనా సరే ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేస్తే మీ లైఫ్ని మీరు ఒక అద్భుతంగా మార్చుకోవచ్చు. Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny అని చెప్పారు ఒక మహానుభావుడు. సో ఇన్ని రోజులు మీ మైండ్లో చెత్త నింపారు. మీ మీ ఇంట్లో చెత్తను మీరే క్లీన్ చేసుకోవాలి. ఎస్ are no? అవునా కదా? పక్క వాళ్ళు వచ్చి క్లీన్ చే మీ ఇంట్లో ఇన్ని రోజులుగా చెత్త నింపారు కూడా దాన్ని క్లీన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏంటి లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం? నువ్వు ఎక్కడ ఉన్నా, బెంగళూరులో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, కర్నూలులో ఉన్నా, ఆదోనిలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, బాంబేలో ఉన్నా, ఎక్కడ ఉన్నా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. మన భగవద్గీతలో చెప్పింది కూడా అదే, యద్భావం తద్భవతే. నువ్వేం ఆలోచిస్తున్నావో, నువ్వేం చూస్తున్నావో, నువ్వేం వింటున్నావో, నువ్వేం తింటున్నావో నువ్వు అదే అవుతావు ఫ్రెండ్స్. అండర్లైన్ చేసుకోండి. ఎస్ are no? కంపల్సరిగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నువ్వు పట్టుకున్నావంటే నీ హెల్త్ పరంగా కావచ్చు, నువ్వు వెల్త్ పరంగా కావచ్చు, నీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, నీ కెరీర్, నీ బిజినెస్లో ఎలా డెవలప్ అవ్వాలో స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటావు ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే సీక్రెట్ బుక్. ఎంతమంది తెలుసు friends? Secret book Rhonda Byrne. So Rhonda Byrne అనే రచయిత రెండు వేల నాలుగులో ఈ సీక్రెట్ బుక్ రాయడం జరిగింది. ఒకసారి అందరూ దయచేసి ఈ బుక్ చదవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇందులో చాలా విలువైన మెసేజ్ ఉందండి. ఇందులో ఏముందంటే, సో ఎందుకోసం ఆమె రాసింది సీక్రెట్ బుక్ అంటే, రెండు వేల నాలుగు సంవత్సరంలో ఆమె హెల్త్ బాగాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయిందండి. భర్త లేరు, పిల్లల్ని పోషించే స్తోమత లేదు. కూతురు సైన్స్ గెట్టింగ్ రిచ్ అనే బుక్ తెచ్చిచ్చిందండి. ఆ బుక్ చదివి ఆమె తొందరగా రికవర్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకు నా లైఫ్ ఇలా జరిగింది, ఆమె ఆలోచించే విధానం, ఆమె ఎమోషనల్గా డీప్గా ఆలోచించింది. ఓవర్ థింకింగ్ చేయడం వలన ఆమెకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి.
ఇక్కడున్న వాళ్ళందరికీ నైంటీ పర్సెంట్ వాళ్ళు ఆలోచించే విధానం మీదనే, వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అయింటారు కదా, దానివల్లనే బాడీలో చేంజెస్ అనేది రావడం జరుగుతాయి. కాబట్టి బీ పాజిటివ్, ఎప్పుడు పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా ఆలోచించండి. మీరు నెగిటివ్గా మాట్లాడినా, నెగిటివ్గా ఆలోచించినా మీ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. పక్క వాళ్ళ కోసం కాదు, మీకోసం ఫస్ట్. ముందు మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి, తర్వాత కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. అవునా కదా? ఎందుకు రిజల్ట్స్ రావడం లేదు చెప్పండి? కొంతమందికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసు అంటారు కదా, ఎందుకు రిజల్ట్ రావడం లేదు? ప్యూర్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటారు. గూగుల్ నుంచి కావచ్చు, యూట్యూబ్ నుంచి కావచ్చు, ఇన్స్టాగ్రామ్ నుంచి కావచ్చు, ఫేస్బుక్ నుంచి కావచ్చు, ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకుంటారు. వాళ్ళ జీవితంలో అప్లై చేయడం లేదు, మేనిఫెస్టేషన్ చేయడం లేదు, ఏం కావాలో క్లారిటీ లేదు, ఎక్కడున్నామో తెలుసుకోవట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో దారి తెలియట్లేదు. ఏం కావాలి, ఎందుకోసం కావాలి, ఎన్ ఎలా కావాలి, ఎంత కావాలి అనేది క్లారిటీ మీరు రాసుకున్నట్టయితే మీ మైండ్ మీకు దారి చూపిస్తుంది ఫ్రెండ్స్. అవునా కదా? కంపల్సరీగా మీకు ఒక దృఢ సంకల్పం ఉండాలి ఫ్రెండ్స్. గట్టి కోరిక, బలంగా కోరుకోండి అంటావు కదా, నువ్వు బలంగా కోరుకుంటే ఏదైనా జరిగిపోతుంది. బలంగా కోరుకోవడానికి చిన్న స్టోరీ చెప్తాను. ఒక సముద్రపు ఒడ్డున చిన్న పక్షి పిచ్చుక గుడ్లు పెట్టింది. సముద్రపు నుంచి అలలు వస్తాయి కదా, అలలు వచ్చిన తర్వాత ఆ గుడ్లన్నీ తీసుకుని లోపలికి తీసుకెళ్ళింది అనమాట. సో పిచ్చుక బాధపడి సముద్రాన్ని అడుగుతుంది, ప్లీజ్ నా గుడ్లు నాకు ఇచ్చే తిరిగి అని ప్రాధేయపడుతుంది, కన్నీరు కారుస్తుంది. కానీ ఆ సముద్రం వినదు. సారీ, నేను ఒక్కసారి తీసుకున్నాక వాటిని తిరిగి ఇవ్వలేను అంటుంది. అప్పుడు చిన్న పక్షి ఏమంటుందో తెలుసా? సవాల్ విసురుతుంది. ఏమని? నువ్వు గనక నా గుడ్లు నాకు తిరిగి ఇవ్వకపోతే నిన్ను ఎండగొట్టి అయినా ఆ గుడ్లను తీసుకుంటాను అంటుంది. అంటే ఆ చిన్న పక్షి సముద్రాన్ని మొత్తం ఎండగొడుతుందంట. చుట్టూ ఉన్న పక్షులు జంతువులు చూసి కొన్ని జాలి పడుతున్నాయి, కొన్ని ఎగతాళి చేస్తున్నాయి, కొన్ని నవ్వుతున్నాయి. అవేం పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ చిన్న ముక్కుతో సముద్రంలో నీటిని తీసుకుని ఒడ్డుకు వేయడం ప్రారంభించింది. ఆ విషయం అలా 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 పది మందికి తెలిసినాయి. అన్ని ప్రాంతాలకి పాకిపోయింది, అన్ని ఊర్లకు తెలిసిపోయింది. ఒకరోజు గరు గరుత్మంతునికి తెలిసిందనమాట. విష్ణు వాహనం అయినటువంటి గరుత్మంతుడికి ఈ విషయం తెలిసింది. సో వచ్చి గరుత్మంతుడు అడుగుతాడు సముద్రాన్ని, ఎందుకు దాన్ని తన బాధ పెడతావు, తన గుడులు తనకి ఇచ్చేయచ్చు కదా అని. సముద్రం చెప్తుంది, సారీ నేను ఇవ్వలేనంటుంది. అప్పుడు విష్ణు వాహనమైనటువంటి గరుడికి కోపం వస్తుంది. నువ్వు గనక ఇవ్వకపోతే నేను ఒక్క క్షణంలో ఎండగొట్టి తన గుడులు తనకి ఇచ్చేస్తాను అంటది.
సో ప్రాధేయపడి తన తప్పు తను తెలుసుకుని తన గుడ్లను తరిగి మళ్ళీ అలల రూపంలో తీసుకొచ్చి అక్కడే పెట్టేస్తుందండి. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? నువ్వు ఏదైనా చేసే పని బలంగా కోరుకోవాలి, నీకు ఒక దృఢ సంకల్పం ఉండాలి. గట్టిగా అనుకుంటే భగవంతుడు కూడా వచ్చి నీకు సహాయం చేస్తాడు ఫ్రెండ్స్. అవునా కాదా? ఒక్కసారి ఆలోచించండి. నువ్వు ఏదైనా సరే దృఢ సంకల్పంతో కోరుకో, నమ్మకం ఉండాలి, నీ మీద నీకు నమ్మకం ఉండాలి, ఎదుటి వాళ్ళ మీద కాదు. ఓపిక ఉండాలి. అది ఏదైనా సరే విత్తనాలు వేస్తాం, ఈరోజు వేసిరమంటే రేపే వస్తుందా మనకు పంట? ఏదైనా సరే త్రీ మంత్స్ పడుతుందా లేదా? సో విత్తనాలు వేయడానికి ముందు పొలాన్ని మనం చదును చేస్తామా చేయమా? అదేవిధంగా మీ మైండ్ని కూడా క్లీన్ చేసుకోవాలి. విత్తనాలు వేసినంత మాత్రాన మొలక రాదు. ఆ విత్తనాలకు డైలీ నీరు కూడా పోయాలి, గుర్తుపెట్టుకో. నీకేం కావాలో అదే విత్తనం వేయాలి. మామిడి పండు కావాలంటే మామిడి పండు విత్తనమే వేయాలి. యాపిల్ పండు కావాలంటే యాపిల్ పండు విత్తనమే వేయాలి. అవునా కదా? నీకు మామిడి పండు విత్తనం వేసి నాకు యాపిల్ పండు కావాలంటే రాదు. నీకేం కావాలో క్లారిటీ తీసుకోండి ఫస్ట్. నీకంటూ పర్పస్ ఆఫ్ లైఫ్ ఉండాలి ఒకటి, దాన్ని తీసుకుంటే నువ్వు ముందుకు లీడ్ చేయగలుగుతావు. నెక్స్ట్ కృతజ్ఞత ఉండాలి. కృతజ్ఞత భావం చాలా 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 ముఖ్యం ఫ్రెండ్స్. నీ దగ్గర ఉన్న వాటికి ఫస్ట్ తృప్తి పడు, లేనిది నీ జీవితంలోకి వస్తుందంట. ఎంతమంది తృప్తి పడుతున్నారు? ఉన్న వాటికి ఎంతమంది తృప్తి పడుతున్నారు? మీ దగ్గర అన్నీ ఉన్నాయి చెప్పాలంటే, కానీ నాకు అది లేదు ఇది లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎందుకు? ఒకసారి ఆలోచించండి. ఏదైనా చిన్న పని జరిగినా, చిన్న సహాయం చేసినా ప్రతి దానికి thank you చెప్పడం అలవాటు చేసుకోండి. ఎగ్జాంపుల్, ఆటోలో వెళ్ళారు, మీరు డబ్బులు ఇచ్చారు, బస్సులో వెళ్ళారు, ఛార్జ్ టికెట్ తీసుకున్నారు, కానీ మీ గమ్యానికి క్షేమంగా చేరవేసినందుకు thank you చెప్పండి డ్రైవర్కి. ఎంత ఆనందంగా ఫీల్ అవుతారు చేసి ఒక్కసారి కళ్ళల్లో చూడండి, మీకే తెలుస్తుంది. ఈ మొట్టమొదట లా ఆఫ్ అట్రాక్షన్ ఏ దేశం నుంచి వచ్చిందంటే మన భారతదేశమే ఫ్రెండ్స్. మన భారతదేశం విశ్వగురువు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. అందుకే విదేశీయులు వచ్చి ఇన్ని సంవత్సరాలు మనల్ని దోచుకుని వెళ్ళారు. మన నాలెడ్జ్ దోచుకోవడం అంటే ఏంటి? నాలెడ్జ్, జ్ఞాన భాండాగారం ఉంది మన దేశంలో. ఆ జ్ఞాన భాండాగారాన్ని దోచుకుని వెళ్ళారు. ఒకసారి ఆలోచించండి. పుణ్యభూమి, వేదభూమి, సకల సంపదలు కలిగిన ఈ భారతదేశం. చాలా వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, ఉప ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ వాటిలో ఉండే సారాంశాన్ని ఇప్పుడు మళ్ళీ ఫారిన్ వాళ్ళు, అమెరికా వాళ్ళు రీసెర్చ్ చేసి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. మన ఋషులు చాలా వేల సంవత్సరాల కిందటే దూరదృష్టితో ఆలోచించి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు రాయడం జరిగింది. ప్రతిదీ సైంటిఫిక్గా రాయడం జరిగింది. మనం ఎందుకు పండుగలు జరుపుకుంటున్నాం? ప్రతిదానికి రీజన్ ఉంది.
ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది, అవునా కదా? నాగుల చవితి, నువ్వుల లడ్డూలు పెడతారు, అవునా కదా? ఎందుకోసం పెడతారు? క్లైమేట్ చేంజ్ అవుతుంది అని. చలికాలం స్టార్ట్ అవుతుంది, ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చింది. వర్షాకాలంలో బాడీ తట్టుకోవాలి కదా, హీట్ ప్రొడ్యూస్ అవ్వాలి బాడీలో. కాబట్టి నువ్వుల లడ్డూలు తినడం వలన మన శరీరంలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ప్రతిదానికి రీజన్ ఉంటుంది, మీరు ఆలోచించాలి అంతే. మన పండుగలు ఎందుకు జరుపుకుంటున్నాం మన పిల్లలకు తెలియజెప్పాలి. శ్రీరామనవమి వస్తుంది, బెల్లం పానకం పెడతాం. ఎందుకోసం పెడతాం? సమ్మర్, ఎండాకాలం కాబట్టి ఎండకి తట్టుకోవాలని బెల్లం కామ డీహైడ్రేషన్ కాకుండా ఉండడానికి బెల్లం పానకం అందరికి పంచిపెడుతుంటాం. సో ప్రతిదానికి రీజన్ ఉంటుంది, మీరు తెలుసుకోవాలి అంతే, చాలా సింపుల్. సో యద్భావం తద్భవతే, మీరేం ఆలోచిస్తున్నారో అదే జరుగుతుంది. ఇది హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా జరుగుతుంది, నువ్వు నమ్మినా నమ్మకపోయినా. ఎస్, మీరు పది సంవత్సరాలు పనిచేసి తీసుకునే సక్సెస్ని ఒక్క సంవత్సరంలోనే తీసుకోవచ్చంట. అంత ప్రాక్టికల్గా నేర్చుకోవచ్చు మీరు. పది సంవత్సరాలు పడే సక్సెస్ ఒక్క సంవత్సరంలో వస్తుందంటే ఎవరైనా వద్దంటారా? ఒకసారి ప్రాక్టీస్ చేయండి. విజువలైజేషన్ చేసుకోవాలి ప్రతిరోజు. మీకేం కావాలి, ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, గ్రేట్గా ఫీల్ అవ్వండి. ఆ డ్రెస్సులో ఊహించుకోండి. మీకు జాబ్ లేదా, నేను ఆ జాబ్కి వెళ్తున్నట్టు, శాలరీ పడినట్టు, దాన్ని ఖర్చు చేస్తున్నట్టు, ఇంట్లో శాలరీ ఇస్తున్నట్టు, ఇలా ఊహించుకోండి. ప్రతిదీ విజువలైజేషన్. సో ఊహిస్తే ఏదైనా మీ దగ్గరకు వస్తుంది. ఐన్స్టీన్ కూడా ఊహించిందే. ఐన్స్టీన్ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఆ స్కూల్కి వెళ్తుంటే అక్కడ స్కూల్లో మీ అబ్బాయికి మేము చదువు చెప్పలేమని ఇంటికి పంపించేశారంట. వాళ్ళమ్మ అప్పుడు చెప్తుంది, ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని బాధపడుతుంటే ఐన్స్టీన్ కళ్ళు మూసుకొని సూర్యకిరణాలు వస్తుంటాయి కదా, ఆ సూర్యకిరణాల మీద కూర్చుని ప్రపంచాన్ని మొత్తం చుట్టొచ్చాడంట ఈ విజువలైజేషన్ టెక్నిక్ ద్వారా. E equal to M C square అనే ఫార్ములా కనుక్కున్నాడు. అంత పెద్ద పెద్ద సైంటిస్టులే ఫాలో అయినప్పుడు మనం ఎందుకు ఫాలో అవ్వకూడదు? ఈ ప్రపంచంలో one percent people law of attraction, ఆకర్షణ సిద్ధాంతం ఫాలో అవుతున్నారు, వాళ్ళే ధనవంతులు. Ninety nine percent people law of attraction గురించి తెలియదు, తెలిసినా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎలా ఉన్నారు? అక్కడే ఉన్నారు. సో నువ్వు వంద కిలోమీటర్ వెళ్ళాలంటే ఫస్ట్ ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. సో రిచ్ మైండ్ సెట్, ధనవంతుల మైండ్ సెట్ ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, నేనేం కోరుకుంటే నా దగ్గరకు వస్తుందని వాళ్ళు క్లారిటీ ఉన్నారు. సో రిచ్ పీపుల్ వాళ్ళ దగ్గర ఉన్న మన మనీ వాళ్ళ కోసం పనిచేస్తుంది. కానీ poor people, middle class people ఏం చేస్తున్నాం? మనీ కోసం పరిగెడుతున్నారు, డబ్బు కోసం పరిగెడుతున్నారు. Yes or no? So law of attraction కూడా అంతే, నువ్వేం కోరుకుంటావో అదే జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా. ఓకే, పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. అందరు కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకుని పాజిటివ్ అఫర్మేషన్ చేయండి. ఇప్పుడు ఏ స్టేట్లో ఉన్నారో ఒకసారి ఆలోచించండి. వన్ టు టెన్, వన్ నుంచి టెన్ వరకు ఎన్ని మార్క్స్ ఇస్తారు? మీ మైండ్ సెట్ ఫైవ్ మార్క్స్ ఇస్తారా, సిక్స్ మార్క్స్ ఇస్తారా, నైన్ మార్క్స్ ఇస్తారా? మీ మైండ్ స్టేట్ ఒకసారి ఆలోచించండి. కళ్ళు మూసుకుని ఒకసారి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి, రిలాక్స్ అవ్వండి. Breathe in breathe out.
సరే, డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ప్రకృతి నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. హార్ట్ పైన చేయి పెట్టుకోండి. హార్ట్ పైన చేయి పెట్టుకొని యూనివర్స్ నుంచి ఒక తెల్లని కాంతి మీ శరీరంపై పడుతున్నట్టు ఊహించండి. ఒక divine light, cosmic energy, excellent energy, marvellous energy మీ తలపై నుంచి మీ బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతున్నట్టు ఊహించండి ఒకసారి. ఎస్, మీ బాడీ ఒక చైతన్యవంతంగా తయారైంది. మీ శరీరం యాక్టివేట్ అయింది. ప్రతి సెల్, ప్రతి కణం, ప్రతి అవయవం ఉత్తేజవంతంగా అయింది. ఎస్, యూనివర్స్లో మీరు ఒక అద్భుతమైన శక్తిగా తయారవుతున్నారు. ఊహించండి, మీ యూనివర్స్లో అద్భుతమైన శక్తిగా తయారవుతున్నారు. మీరు ఏదైనా సాధించగలరు, ఎంతైనా సంపాదించగలరు, ఎంతైనా ఖర్చు పెట్టగలరు. విశ్వంలో కొత్త అవకాశాలను రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వంలో ఉన్న కొత్త అవకాశాలను రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you చెప్పండి. Thank you universe, నన్ను ఇంత శక్తివంతంగా తయారు చేసినందుకు మనస్ఫూర్తిగా thank you చెప్పండి. Yes, you can do anything. God is always with me. Today is my day. I am power. I am power. I am happy. I am happy. I am healthy. I am healthy. I am successful. I am successful. I am wealthy. I am wealthy. I am number one. I am number one. I can do anything. I can do anything. I am brave. I am brave. I am unstoppable. I am unstoppable. I am unstoppable. I am great. I am great. I am great. I am number one. I am number one. I am number one. I am rich. I am rich. I am rich. I am successful person. I am successful person. I am successful person. మీరు ఏదైనా సాధించగలరు. మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు. మీరు ఉద్యోగంలో డే బై డే గ్రోత్ అవుతున్నారు. మీ బిజినెస్లో లాభాలు తీసుకుంటున్నారు. న్యాయంగా సంపాదిస్తున్నారు. మీ అవసరానికి మించి డబ్బులు మీ దగ్గరకు వస్తున్నాయి. ఊహించండి ఒకసారి. మీ ఫ్యామిలీని బాగా చూసుకుంటున్నారు. ఊహించండి. మీకు ఏం కావాలో దాన్ని పర్చేజ్ చేయగలుగుతున్నారు.
మనకి thank you చెప్పండి. Thank you money, thank you colleagues, thank you friends, thank you gurus, తల్లిదండ్రులు కూడా thank you చెప్పండి. Thank you my dear parents, thank you universe. Relax అవ్వండి, రిలాక్స్, రిలాక్స్. బ్రీతింగ్ చేసేటప్పుడు రెండు చేతులు పైకి తీసుకోపోండి, ఒక లవ్ సింబల్లో తీసుకొచ్చేయండి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు రెండు చేతులు నిదానం కిందకి తీసుకొచ్చేయండి. బ్రీతింగ్ చేసేటప్పుడు యూనివర్స్లో నుంచి పాజిటివ్ ఎనర్జీ మీ లోపలికి వచ్చినట్టు ఫీల్ అవ్వండి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించేసేయండి. మీలో నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించేసేయండి. Relax, relax. ఒక దుమ్ము రూపంలో బయటికి వెళ్ళిపోయినట్టు ఊహించండి. మీ చుట్టూ ఒక సర్కిల్ ఏర్పడింది. ఇప్పుడు మీ చుట్టూ ఒక divine energy, cosmic energy circle ఏర్పడింది. ఊహించుకోండి, ఒక గోల్డ్ సైకిల్, ఒక పింక్ సైకిల్. మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు. నెగిటివ్ ఎనర్జీ మీ లోపలికి రాలేదు, ఎందుకంటే మీ చుట్టూ సర్కిల్ వేశారు. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైన శక్తి, మీరు ఏదైనా చేయగలరు. ఊహించండి ఒక్కసారి, you can do anything. రెండు చేతులు రబ్ చేసుకొని మీ కళ్ళపై పెట్టుకోండి. Relax, relax, relax. క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి సార్. అందరికీ అబండెన్స్, ప్రాస్పరిటీ రావాలని కోరుకోండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. ఎస్, ఎనర్జీ అండి అందరికీ సుప్రీం గాడ్. మీకైనా నాకైనా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, లేడీస్కైనా జెంట్స్కైనా, ధనవంతునికైనా పేదవారికైనా, లీడర్కైనా లేబర్కైనా, సీఎంకైనా పిఎంకైనా, అందరికీ సుప్రీం గాడ్ యూనివర్స్ అండి. మర్చిపోవద్దు, మనందరికీ సుప్రీం గాడ్ యూనివర్స్, విశ్వం. యూనివర్స్ ఫాదర్ ఎవరంటే విశ్వం అని చెప్తాం. అదే మదర్ అంటే భూమి అని చెప్తాం. సో కంపల్సరీ పంచభూతాలు అండి. సో ఎనర్జీ కాంట్ డిస్ట్రాయ్, శక్తిని నాశనం చేయలేము, సృష్టి సృష్టించలేము అని చెప్తాం, అవునా కదా? అది ఒక రూపం నుంచి ఇంకొక రూపంగా మారుతుంది, దాన్నే శక్తి అంటారు. ఇప్పుడు ఏదైనా ఒక పదార్థం ఉంటుంది, ఆ పదార్థాన్ని డీకోడ్ చేసినప్పుడు ఏమొస్తుందండి? అణువులు వస్తాయి. ఆ అణువులను డీకోడ్ చేస్తే పరమాణువులు అవుతాయి. ఆ పరమాణువులను డీకోడ్ చేస్తే ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అవుతాయి. ఆ ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ కూడా డీకోడ్ చేస్తే ఏముంటుంది? లోపల శక్తి ఉంటుందండి. ప్రతీదీ ఎనర్జీ అండి. ఈ సృష్టిలో ప్రతీదీ శక్తి. నేనైనా ఒక ఎనర్జీ, మీరు ఒక ఎనర్జీ, మొబైల్ ఒక ఎనర్జీ, పుస్తకం ఒక ఎనర్జీ, పెన్ ఒక ఎనర్జీ, హెల్త్ ఒక ఎనర్జీ, మనీ ఒక ఎనర్జీ, ప్రతీది ఎనర్జీనే.
దేని దానికి ఫ్రీక్వెన్సీ ఉంటుంది, పౌనఃపున్యం ఉంటుంది ప్రతి దానికి. నువ్వు బాధపడితే నీ ఎనర్జీ డౌన్ అవుతుంది, నువ్వు సంతోషంతో ఉంటే నీ ఎనర్జీ హై లెవెల్ ఉంటుంది. నీకు కావాల్సింది ఇక్కడ ఉన్నప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి నీ ఎనర్జీని పెంచుకోవాలి, రిసీవ్ చేసుకోవాలి. అర్థమైందా? అర్థమైతే ఎస్ అని కామెంట్ చేయండి. ఎస్. సో ఆత్మ సృష్టించబడదు, నాశనం చేయబడదు, మళ్ళీ చెప్తున్నా. ఓకే, మీరు ఆత్మ హండ్రెడ్ పర్సెంట్, మీరు ninety nine nine point nine nine percent energy. మీకు కావాల్సినది zero point zero zero one percent మాత్రమే. రాసుకోండి, మీకు ఏం కావాలో బుక్లో రాసుకోండి. ఓకే, మీ రెండు చేతులను షేక్ చేయండి, ఒక్కసారి షేక్ చేసి చూసుకోండి. రెండు మూడు రకాలుగా వైబ్రేషన్స్ కనిపిస్తున్నాయి, అవునా కదా? షేక్ చేయండి ఒకసారి. అదే వైబ్రేషన్, అదే ఎనర్జీ, అదే ఫ్రీక్వెన్సీ. కంపల్సరీ షేక్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఎగ్జాంపుల్, మన ఫ్యాన్ వేసినప్పుడు మూడు రెక్కలు ఉంటాయి, కానీ తిరుగుతున్నప్పుడు ఎన్ని రెక్కలు కనిపిస్తున్నాయి ఒకసారి చూ చూడండి ఒకసారి పైకి, అవునా కదా? సో ప్రతిదీ ఎనర్జీని మీరు ఉపయోగించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ you universe మీకు సాయం చేస్తుంది, మర్చిపోవద్దు. ఏదైనా సరే మీకు ఎఫ్ఎం రేడియో ఉంది, మీకు సాంగ్స్ రాలేదంటే ఫ్రీక్వెన్సీని చేంజ్ చేస్తామో చేంజ్ చేయము. మీ మైండ్ సెట్ని కూడా చేంజ్ చేసుకోవాలి. ఎవరైతే మీ మైండ్ సెట్ చేంజ్ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. మైండ్ సెట్ చేంజ్ చేసుకోకపోతే వాళ్ళ లైఫ్ మారదు, అవునా కదా? టీవీ ఛానల్ మీరు ఏదో ఒక టీవీ నైన్ చూస్తున్నారు, నాకు మా టీవీ కావాలి, ఈ టీవీ కావాలి, రిమోట్ ఛానల్ చేంజ్ చేస్తారా చేంజ్ చేయరా? అదేవిధంగా మీరు బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మీ మైండ్ని మార్చుకోండి, మీ జీవితం మారిపోతుంది, అవునా కదా ఫ్రెండ్స్? మీరు ఏమనుకుంటే అది జరగాలి. మీకు ఆరోగ్యం బాగలేదా, మీ దగ్గర డబ్బు లేదా, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు ఉద్యోగం లేదా, బిజినెస్లో నష్టాలు ఉన్నాయా, ఒక్కసారి మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. ఏ విధంగా అనేది మనం ట్వంటీ వన్ డేస్ క్లాస్లో నేర్చుకున్నాం, అవునా కదా? మీ జీవితం ఒక అద్భుతంగా ఆనందంగా జీవించాలి, కోపంగా చికాకుగా కాదు. కోపంగా బాధగా చికాకు ఉంటే ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి. ఎప్పుడు సంతోషంతో ఉండాలి, అంటే ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. ఏంటి ప్రజెంట్ మూమెంట్? పీపీహెచ్ రూల్ అని చెప్పాను నేను. ఏంటి పీపీహెచ్ రూల్? పి అంటే పాజిటివ్ థాట్స్ చేయాలి. సెకండ్ పి వచ్చేసి పీస్ఫుల్ మైండ్ ఉండాలి. హెచ్ అంటే హ్యాపీయెస్ట్ మూమెంట్, హ్యాపీయెస్ట్ ఫీలింగ్స్తో ఉండాలి. ఈ పీపీహెచ్ రూల్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. నవ్వండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి క్లాస్లో. నవ్వడం వల్ల మీ ఫేస్ ఫేస్లో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఎక్కువ రోజు ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుతారు. మళ్ళీ చిన్నగా ఉన్నప్పుడు రెండు వందల నుంచి మూడు వందల సార్లు నవ్వేవాళ్ళం, కానీ మనం ఎదుగుతున్న కొద్దీ నవ్వు తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే ఈగో, అహంకారం, మనకు అన్నీ తెలుసులే అని. ఈగోలో ఈయన పక్కన పెట్టి మీరు ముందుకెళ్ళాలి, లేకపోతే అక్కడే ఆగిపోతారు. ఈగో అంటే మీరు ఉన్నత స్థితికి చేరుకోలేరు. మీరు నేర్చుకోవాలి. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది. ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోండి. డైలీ వన్ పర్సెంట్ మారండి. హండ్రెడ్ డేస్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ మారుతారు. ఓకే, మీ లైఫ్ మీ చేతిలోనే ఉంది. చెప్పండి అందరూ, బయట ప్రపంచంలో ఏమీ లేదు, మొత్తం నా చేతిలోనే ఉంది. హార్ట్ పైన చేయి వేసుకుని చెప్పండి, బయట ప్రపంచంలో ఏమీ లేదు, మొత్తం నా చేతిలోనే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటాను. నా జీవితానికి నేను హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటాను. ఎస్, ఫీల్ అవ్వండి. బయట ప్రపంచంలో ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుంటాను. మనం మారితే మీ జీవితం మారుతుంది ఫ్రెండ్స్. మీరు మారకపోతే మీ జీవితం మారదు. మళ్ళీ చెప్తున్నా, మీ ఆలోచన విధానం మారాలి. Change your mindset, change your life. అవునా కదా? So all power is within you. Swami Vivekananda ఏం చెప్తాడు? నీ ముందు ఏది లేదు, నీ వెనక ఏది లేదు, మొత్తం నీ చేతిలోనే ఉంది. స్వామి వివేకానంద ఒక అద్భుతమైన వ్యక్తి. చాలా చిన్న వయసులోనే ప్రపంచాన్ని చుట్టి వచ్చిన వ్యక్తి. మొత్తం నీ లోపల ఉంది, నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు అంటాడు. ఎంత చక్కని వాక్యం అది. ఒకసారి ఆలోచించండి. కళ్ళు మూసుకుని ప్రశాంతంగా రెండు నిమిషాలు నీతో నువ్వు మాట్లాడు. ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడితే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడతావు. నువ్వు మాట్లాడకపోతే నీలో ఇన్నర్ సోల్ అలాగే ఉండిపోతుంది. దాన్ని మేల్కొల్పాలి, దాన్ని యాక్టివేట్ చేయాలి మీరు. Thoughts become things. మీరు ఆలో ఏదైతే ఆలోచిస్తారో అది క్రియారూపంలో వస్తుంది. అవునా కదా ఫ్రెండ్స్? టెక్నాలజీ పెరిగిందా లేదా? అంతరిక్షంలోకి రాకెట్లు పంపిస్తున్నాం, కానీ అంతరంగంలోకి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? అంతరిక్షంలోకి రాకెట్ పంపించింది ఎవరు? మనిషి. ఆ మనిషికి ఆలోచన ఎక్కడ వచ్చింది? ఫస్ట్ మైండ్లో వచ్చింది. ఆ మైండ్లో ఉండేదాన్ని మ్యాప్ రూపంలో, డ్రాయింగ్ రూపంలో తీసుకున్నాడు. తర్వాత దాన్ని ఫిజికల్గా తయారు చేశాడు. అవునా కదా? Thoughts become things. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో వస్తువు రూపంలో వస్తాయి.